సర్వనాశనం. శబరవన ప్రాంతంలో ఒక రైతుండేవాడు. అతను వ్యవసాయం చేయటానికి వనమంతా తిరుగుతూ ఉండగా ఒకచోట మొక్కజొన్న, కందా పండించటానికి అనువైన ప్రదేశం కనపడింది. దగ్గరలోనే ఏరు ఉన్నది. దానినానుకుని కొండలున్నాయి. అతను ఎంచుకున్న భూమికి ఉత్తరంగా అరణ్యం ఉన్నది. మర్నాడు రైతు తాను ఎన్నుకున్న పొలంలో ఉన్న చిన్న చిన్న చెట్లు, పొదలు నరకటానికి గొడ్డలి, కత్తి తీసుకుని వెళ్లి పని ప్రారంభించాడు. ఎవరా చెట్లు కొట్టేది అన్న ప్రశ్న అతనికి వినిపించింది. అతను ఆశ్చర్యపోయి నిటారుగా నిలబడి చుట్టూ కలయచూశాడు. ఎవరూ కనిపించలేదు. తాను భ్రమపడ్డానని మళ్లీ పొదలను కొట్టసాగాడు. ఎవరా కొట్టేది అన్న ప్రశ్న మళ్లీ వినిపించింది. ఈసారి అతనికా ధ్వని దక్షిణాన ఉన్న చెట్ల నుంచి వచ్చినట్టు తోచింది. ఈ పక్కన ఉన్న లోయలో ఉండే రైతును వ్యవసాయం చేయటానికి భూమి బాగు చేసుకుందామనుకుంటున్నాను అని అతను ఆ కనపడని గొంతులకు సమాధానం చెప్పాడు. సరే, మేం కూడా సాయం చేస్తాం అన్నాయి ఆ కంఠాలు. మరుక్షణమే తన భూమిలో ఉన్న చెట్లు, పొదలు వేళ్లతో సహా పైకి లేచి పక్కన పడిపోవటం అతనికి కనపడింది. అంతేకాదు, చూస్తుండగానే అతని పొలం అంతా శుభ్రంగా చదునైపోయింది. ఎన్నో రోజులు పట్టుతుందనుకున్న పని కొద్ది ఘడియలలోనే పూర్తి అవటంతో రైతు పరమానందభరితుడై అరణ్యంకేసి తిరిగి మీ సహాయానికి చాలా కృతజ్ఞుణ్ణి అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. అతని భార్య అతనికి భోజనం పెడుతూ పొలం పని చురుగ్గా సాగుతున్నదా అని అడిగింది. చురుగ్గానా? అంత చురుకు పని నా జన్మలో ఎరుగను అన్నాడు రైతు. పొలం ఎక్కడ ఏర్పాటు చేశావు అని భార్య అడిగితే రైతు ఏమీ సమాధానం చెప్పలేదు. మర్నాడు అతను పొలానికి వెళ్లి అక్కడ పడి ఉన్న తుప్పు అంతా తగలపెట్టసాగాడు. ఎవరా మంటలు పెట్టేది అని మళ్లీ గొంతులు ప్రశ్నించాయి. నేనే రైతును, ఎండు కంపంతా కాల్చేస్తున్నాను అన్నాడు రైతు. సరే, మేం కూడా సహాయం చేస్తాం అన్నాయి కంఠాలు. పొలంలో ఉన్న కంప, కలుపు కుప్పలు కుప్పలుగా పోగైంది. అన్ని కుప్పలు ఒక్కసారిగా మండాయి. రైతు ఇంటికి పోతూ కనపడని సహాయకులకు ధన్యవాదాలు తెలుపుకున్నాడు. మూడోనాడు రైతు పొలానికి వెళ్లి కొట్టిన చెట్లను కట్టెలు కొట్టి పొలం అంచున పేర్చనారంభించాడు. ఎవరా కట్టెలు కొట్టేది అని కంఠాలు అడిగాయి. నేనే రైతును, కొట్టేసిన చెట్లను వంట చెరుకు చేసుకుంటున్నాను అన్నాడు రైతు. మరుక్షణం చెట్లన్నీ కట్టెపేళ్ల కట్టలుగా తయారై ఒక పక్కగా చేరాయి. రైతు పలుగుతో వేళ్లు తవ్వనారంభించేసరికి వంద మంది తవ్వుతున్నట్టుగా పొలం అంతటా నేలలో ఉన్న వేళ్లన్నీ పైకి వచ్చేశాయి. రోజూ ఇలాగే జరిగింది. అతను ఒక చాలు దున్నేసరికి పొలమంతా చాళ్లు దున్ని ఉన్నది. అతను సగం పొలంలో కంద, సగం పొలంలో మొక్కజొన్న వేద్దామనుకున్నాడు. కాని అతనికి ఏమీ శ్రమ లేకుండా ఆ పనంతా ఎవరో చేసిపెట్టారు. అది మొదలు రైతు రోజూ పొలానికి వెళ్లి పైకి వచ్చే జొన్న మొక్కలను, కంద పిలకలను చూసుకుని ఎంతో ఆనందించేవాడు. అతను అనుకున్నట్టే ఆ నేల ఈ రెండు రకాల పంటలకు చాలా మంచిది. మొక్కలు ఏపుగా పెరిగి పొలమంతా పచ్చగా నయనానందంగా ఉన్నది.
ఆ పొలంలో ఒక్క కలుపు మొక్క లేదు. కలుపు పని కూడా ఎవరో చేసేస్తున్నారు. తన భర్త పొలం పని ఏమీ చేస్తున్నట్టే కనపడలేదు రైతు భార్యకు. అడవి బాగు చేసి వ్యవసాయం చేసేవాడికి చచ్చి చెడినంత పని. విత్తులు నాటినాక కలుపు తీసే పని ఉంటుంది. ఏనాడు తన భర్త అలసిపోయి ఇంటికి రాగా ఆ ఇల్లాలు చూడలేదు. ఎక్కడ నువ్వు చేస్తున్న పొలం? ఎన్నిసార్లు అడిగినా చెప్పవేం అని ఆమె భర్తను అడిగింది. ఎక్కడో ఉందిలే, ఎక్కడైతేనేం అని రైతు మాట తప్పించాడు. అతని అసలు భయమేమంటే ఏ దేవతలో దయ్యాలో తలచి తనకు అంతులేని సహాయం చేస్తున్నారు. తన భార్యను పొలానికి రానిస్తే ఆ దేవతలకు ఆగ్రహం వచ్చే పని ఏం చేస్తుందోనని. ఒకనాడు అతను పొలానికి వెళ్ళాడు. మొక్కజొన్న కండెలింకా పాలపొట్టలు. అవి ముదరటానికి, కందదుంపలు ఊరటానికి కనీసం మూడు నాలుగు వారాలైనా పడుతుంది. అప్పటికి గాని తన యత్నం ఫలించదు. ఇలా అనుకుని ఆనందాతిశయంతో గొంతెత్తి పాడుకుంటూ కాలిబాటన ఇంటిదారి పట్టాడు రైతు. ఇంటి సమీపంలో అతనికి భార్య ఎదురొచ్చి, పాట బాగానే ఉందిలే, ఇంట్లో పొయ్యిలోకి కట్టెలు లేవు, సాయంకాలానికి పొయ్యిలో పిల్లి లేచే మార్గం చూడు, ఆ తర్వాత తీరిగ్గా కూర్చొని పాడుకుందురుగాని అన్నది. పొదల్లోకి వెళ్ళి ఎండుపుల్లలు ఏరుకురాలేవా? అది కూడా నేనే చెయ్యాలా అన్నాడు రైతు చిరాకుగా. భూమి బాగు చేసినప్పుడు బోలెడంత వంట చెరుకు వచ్చి ఉండాలే, ఎండుపుల్లలు ఏరుకొచ్చే కర్మేం? ఇంతకీ నీ పొలం ఎక్కడున్నది చెబుతావా? నన్ను పుట్టింటికి వెళ్ళిపోమ్మంటావా అన్నది రైతు భార్య. ఎందుకు చెప్పను, రహస్యమా అంటూ రైతు తన భార్యకు దారి గుర్తులు చెప్పి, కట్టెలు తీసుకుని త్వరగా మాత్రం రా, రాత్రికి తిండి లేకుండా మార్చకు అన్నాడు. భార్య బయలుదేరుతుంటే అతనామెను వెనక్కు పిలిచి, చూడు, నిన్నెవరన్నా ప్రశ్నలు వేస్తే సమాధానం మటుకు చెప్పకు, విననట్టు ఊరుకో అని హెచ్చరించాడు. ఆమె పొలాన్ని చేరుకొని ఏపుగా పెరిగిన పంట చూసి చాలా ముచ్చటపడింది. ఆమె ఒక జొన్న కండె విరిచి వేలితో నొక్కి చూస్తూ ఇంకా ముదరాలి అనుకున్నది. అంతలోనే ఎవరా కండెలు విరిచేది అన్న ప్రశ్న వినపడింది. తన భర్త చేసిన హెచ్చరిక మరిచిపోయి ఆమె చుట్టూ చూస్తూ, నువ్వెవరూ అడగటానికి, ఇది మా పొలం అన్నది. అదే సమయంలో ఆమె దృష్టి కందమొక్కలపై పడింది. ఆమె ఒక కందదుంపను కుళ్ళగించి పైకి తీసింది. ఎవరా కందదుంపలు తీసేది అని మళ్లీ ప్రశ్న వినపడింది. మా దుంపలు నేను తీసుకోవటానికి నీ అనుమతేమిటి అన్నది రైతు భార్య. సరే, మేమూ సహాయం చేస్తాం అని ఎవరో అదృశ్య శక్తులనటం వినిపించింది. మరుక్షణం చేలో ఉన్న కండెలన్నీ పెళపెళా విరిగి పోగులు పడ్డాయి. కందదుంపలన్నీ పైకి వచ్చేశాయి. రైతు భార్యకు చెప్పరాని భయం పుట్టుకొచ్చింది. ఆమె కట్టులు తీసుకోవటం కూడా మరచిపోయి ఇంటికి పరిగెత్తిపోయింది. భర్త ఏం జరిగిందని అడిగితే ఆమె నోట మాట రాలేదు. రైతు వెళ్లి తన పొలాన్ని చూసుకుంటే అంతా సర్వనాశనమై ఉన్నది. మూడు రాగి డబ్బులు.
ఒక నగరంలో చాంగ్ అనే పొగాకు అమ్ముకునేవాడు ఉండేవాడు. కావడి బద్దకు రెండు చివరలా వెదురు తట్టలు కట్టి వాటిలో పొగాకు పెట్టుకుని వీధుల వెంట కేకలు పెడుతూ తిరిగి అమ్ముకునేవాడు. జనసమర్థమైన వీధుల గుండా తిరుగుతూ చాంగ్ చాలా శ్రమపడి తన వృత్తి సాగించుకోవలసి వచ్చేది. అతను అమ్మే సరుకు సందులలోనూ గొందులలోనూ అమ్ముడయ్యేది కాదాయే. ఒకనాటి ఉదయం చాంగ్ కావడి భుజాన వేసుకుని జనాన్ని తోసుకుంటూ పోతూ ఉండగా చింకి దుస్తులు ధరించి ఉన్న ఒక వృద్ధుడు అతన్ని భుజం తట్టి ఆపి, బాబూ, నా చిలుము నిండా పొగాకు నింపుతావా అని అడిగాడు. చాంగ్ అటూ ఇటూ చూశాడు. కావడి దించటానికి అవకాశం కనిపించలేదు. ముసలివాడు మూడు రాగి డబ్బులు చూపాడు. నిజానికి చిలుము నిండే పొగాకుకు అది పెద్ద ధరే. ఈ రద్దీలో కావడి దించటం నా వల్ల కాదు, నీ చిలుము నువ్వే నింపుకో తాతా అన్నాడు చాంగ్. ముసలివాడు తన బొటనివేలు, చూపుడు వేలు ఉపయోగించి మూడు పట్లు తీసి చిలుములో జాగ్రత్తగా కూరాడు. ఆ కాస్త చిలుములో అంత పొగాకు పట్టినందుకు చాంగ్ ఆశ్చర్యపోయాడు. అయితే చిలుము ఇంకా నిండనే లేదు. వృద్ధుడు తట్టలో ఉన్న పొగాకంతా ఆ చిలుములోకి ఎలాగో పట్టించాడు. చాంగ్ నోట మాటలేక మోసం జరిగినందుకు బాధపడుతూ ఖాళీ అయిపోతున్న పొగాకు తట్టను వృద్ధుణ్ణి చూస్తూ రాయిలా ఉండిపోయాడు. వృద్ధుడు చాంగ్ దగ్గర ఉన్న పొగాకంతా ఖాళీ చేసేసి మూడు రాగి డబ్బులు చాంగ్ తట్టలో పెట్టి చిలుము అంటించుకుని జనంలో కలిసిపోయాడు. హతాశుడైన చాంగ్ చిరాకు పడుతూ ఇంటికి బయలుదేరాడు. దారిలో అతనికి కావడి బరువెక్కుతున్నట్టు అనిపించింది. గిట్టుబాటు కాని బేరం బరువు చేటంటారు అనుకున్నాడు చాంగ్. కాని నిజంగానే వెనుక ఉన్న తట్ట క్రమక్రమంగా చాలా బరువెక్కి చాంగ్ తన కావడిని వీధికి ఒక పక్కగా దింపుకోవలసి వచ్చింది. కావడి దింపి చూసేసరికి వెనక తట్ట నిండా రాగి డబ్బులున్నాయి. చాంగ్ చూస్తుండగానే వాటి సంఖ్య పెరుగుతున్నది. అతను చప్పున ఆ తట్టను రెండు చేతులా పట్టుకుని కావడితో సహా సాధ్యమైనంత త్వరలో ఇంటికి వచ్చి పడ్డాడు. అతను గడప తగిలి కింద పడేసరికి రాగి డబ్బులన్నీ చిందరవందరగా నేలమీద పడ్డాయి. సరిగా ఊపిరి కూడా ఆడని స్థితిలో అతను వాటినన్నిటినీ పోగుచేసి తన కొయ్యపెట్టెలో పోసి మూత వేసేశాడు. తర్వాత అతను ఇంటి బయటకు వచ్చి తాపీగా గాలి పీల్చుకుంటూ జరిగిన దాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాడు. కొద్దిసేపటిలోనే లోపలి నుంచి ఖంగ్ ఖంగ్ అని మోత వినిపించింది. అతను లోపలికి వెళ్ళి చూసేసరికి డబ్బు పెట్టె మూత పైకి లేచి ఉన్నది. దాని నుంచి రాగి డబ్బులు కింద పడుతున్నాయి. వాటి సంఖ్య ఇంకా పెరుగుతూనే ఉన్నది. చాంగ్ ముక్కుగోక్కొని ఆలోచనలో పడ్డాడు. చివరకతనుకు ఒక వడ్ల గాదె తెచ్చి రాగి డబ్బులు అందులో పోశాడు. ఆ గాదె నిండింది. సాయంకాలం లోపల మూడు గాదెలు నిండాయి. ఆ రోజు చాంగ్కు చేతినిండా పని. చాంగ్ పూర్తిగా సంతుష్టి చెందాడు. తాను ఇప్పుడు ధనికుడు. వీధుల వెంట తిరిగి పొగాకు అమ్ముకోనవసరం లేదు. అతను తనఖా వ్యాపారం చేయ నిశ్చయించాడు.
దర్జాగా దుకాణంలో కూర్చొని తాకట్ల మీద జనానికి అప్పులివ్వటం తప్ప తాను ఇంకే విధమైన శరీర కష్టం చేయనవసరం లేదు. అతను తనఖా వ్యాపారం ప్రారంభించాడు. అది బాగా కలిసి వచ్చింది. కాని చిత్రమేమిటంటే అతని ఖజానా పెట్టెలో రాగుడబ్బులింకా పెరుగుతూనే ఉన్నాయి. అందులో నుంచి ఎంత డబ్బు తీసినా తరుగు కనిపించటం లేదు. ఇలా ఉండగా ఒకనాడు అతని దుకాణానికి ఎవరో ముసలివాడు వచ్చి కొన్ని వస్తువులు అమ్మజూపాడు. అవి ఏమంతా విలువగలవి కావు. చాంగు వాటిని అటూ ఇటూ తిప్పిచూసి, వీటికి ఏమి ఏమంటావు అని అడిగాడు. ముసలివాడు తడుముకోకుండా మూడు రాగి డబ్బులియ్యి అన్నాడు. చాంగ్ ముసలివాడికి మూడు రాగి డబ్బులు ఇచ్చేశాడు. అటు పిమ్మట చాంగ్ పెట్టెలో రాగి పెరగటం మానేసింది. పనిపిల్ల. ఒకానొక దేశంలో ఒక ధనికుడుండేవాడు. అతనికి అతని భార్యకు సంతానం లేదు. లేదని వాళ్ళు ఎన్నడూ విచారించను కూడా లేదు. ఎందుకంటే వారికి మనుషులంటేనే అసహ్యం. ఆఖరకు ఇంటి ఎదుట ఒక బిచ్చగాడు వచ్చినా నానా తిట్లు తిట్టేవాళ్లు. తిట్లతో పని జరగకపోతే కొట్టి తరిమేసేవాళ్లు. వాళ్లల్లో దయాధర్మం ఏ కొసైనా లేదు. ఈ దంపతులు తమ ఇంటి పని అంతా చేయటానికి దూరప్రాంతం నుంచి ఒక పిల్లను కొనుక్కొచ్చారు. ఆ పిల్లచేత వాళ్ళు ఇంటి పని అంతా చేయించి క్షణం విశ్రాంతి తీసుకునేటందుకు లేకుండా చేసేవారు. ఇంటావిడ మహా కర్కోటకురాలు. పనిపిల్ల ఊరికే ఉండకుండా ఏవేవో పనులు కల్పిస్తూ ఉండేది. ఒంటరిగా ఉన్నప్పుడల్లా ఆ పిల్ల తన దుస్థితి తలుచుకుని ఏడుస్తూ ఉండేది. ఆమె అందమైన పిల్ల అయితే ఎవరో ఒకరు ఆమెను కొనుక్కొని పెళ్లాడి ఉందురు. కాని ఆ పిల్ల అందగత్తె కాదు. అందుచేత ఆమె బతికున్నంత కాలము ధనికుడి ఇంట నరకయాతన అనుభవించక తప్పనట్టు కనపడింది. ఒకనాడు ఆమె పొయ్యి కింద ఎండుగడ్డి మండిస్తూ ఉన్నది. ఆ ప్రాంతాల వాళ్లు ఎండుగడ్డినే వంట చెరకుగా వాడేవారు. ఎండుగడ్డిలో అప్పుడప్పుడు వడ్ల గింజలు దొరుకుతాయి. పనిపిల్ల గడ్డిని పొయ్యిలో పెట్టే ముందు అలాంటి గింజలను తీసి జాగ్రత్త పరుస్తూ ఉండేది. ఆ విధంగా ఆమె ఒక సోలెడు వడ్లు పోగుచేసి దాచుకుని ఉన్నది. ఈరోజు ఆమె పొయ్యి కింద ఎండుగడ్డి మంట చేస్తూ ఉండగా తలవాకిలి దగ్గరకు ఒక వృద్ధుడు వచ్చి, ఆకలి మండిపోతున్నది, బిచ్చం పెట్టు తల్లి అని కేకపెట్టాడు. పనిపిల్లకు ఆకలంటే ఏమిటో బాగా తెలుసును. అందుచేత ఆమెకు బిచ్చగాడి మీద జాలి పుట్టుకొచ్చింది. యజమాని యజమానురాలు ఇంట్లో లేరు. అయినా ఇంట్లో వస్తువులు పైవాళ్లకిస్తే వాళ్లు తెలుసుకోగలరు. ఇంటావిడకు ప్రతిదీ గుర్తే. అందుచేత పనిపిల్ల తాను రహస్యంగా పోగుచేసిన వడ్లు తెచ్చి వృద్ధుడి జోలెలో పోసి, ఇల్లుగలవాళ్లు వస్తారు, నువ్వు త్వరగా వెళ్ళిపోతాతా, వాళ్ల నోళ్లు చేతులు కూడా మహా చెడ్డవి అన్నది. వృద్ధుడు పనిపిల్లకు ఒక మురికి గుడ్డ ముక్క ఇచ్చి, ఎప్పుడు మొహం కడుక్కున్నా ఈ గుడ్డతోనే తుడుచుకో తల్లి, నీకు మేలు కలుగుతుంది అన్నాడు. ఆ ముసలివాడు కృతజ్ఞతాపూర్వకంగా ఇచ్చాడు కదా అని ఆ పిల్ల ఆ మురికి గుడ్డను తీసుకున్నది. అదే సమయంలో ఇంటివాళ్లు వచ్చారు. వీడెవడు? వీడికేమన్నా ఇచ్చావా? వీడితో ఏంటి మాట్లాడుతున్నావు అని అడిగారు.
నేనేమీ ఇంటి వస్తువులివ్వలేదు, కావలిస్తే చూసుకోండి అన్నది పనిపిల్ల. ఇస్తే నా సంగతి తెలీదు అన్నది ఇంటావిడ. కాని ఆమె వాణ్ణి తనిఖీ చేసే లోపలే వాడు కాస్త ఎటో అదృశ్యమయ్యాడు. ఇంటివాళ్లు ముసలివాడు తప్పించుకుపోయాడన్న కోపాన్ని పనిపిల్లపైన చూపి ఆమెను చావచితక తన్నారు. అటు తర్వాత పనిపిల్ల స్నానం చేసినప్పుడల్లా తన శరీరాన్ని వృద్ధుడిచ్చిన గుడ్డముక్కతోనే తుడుచుకునేది. అందులో ఏదో ప్రభావం ఉండి ఉండాలి. ఏమంటే ఆ పిల్ల శరీరం నానాటికి నలుపు విరిగి పచ్చబడసాగింది. రంగుతో పాటు ఆమె ముఖానికి అందం కూడా రాసాగింది. అనాకారిగా ఉండే తమ బానిస పిల్ల నానాటికి అందంగా తయారవుతూ ఉండటం ఇంటివాళ్లు త్వరలోనే తెలుసుకున్నారు. ఈ మార్పుకు ఏదో రహస్య కారణం ఉండాలని వారికి అనిపించింది. ఆ పిల్లను అడిగితే ఆమె ఏమీ చెప్పలేదు. చివరకు వాళ్ళామెను విపరీతంగా హింసించి వృద్ధుడిచ్చిన గుడ్డముక్క రహస్యాన్ని బయటపెట్టించారు. మరుక్షణమే వాళ్లు ఆమె వద్ద నుంచి ఆ గుడ్డముక్కను లాగేసుకుని తమ ముఖాలు కడుక్కుని దానితో తుడుచుకున్నారు. తమ ముఖాలు అందంగా తయారయ్యాక ఆ తుండుగుడ్డలను ఇతరులకు అద్దెకిచ్చి బోలెడంత డబ్బు సంపాదించుదామని వాళ్ల ఆశ. కాని వాళ్లు తమ ముఖాలు అద్దంలో చూసుకుంటే అవి కోతి ముఖాల్లాగా తయారయ్యాయి. దానికి తగ్గట్టు వాళ్ల శరీరాల మీద రోమాలు, పెద్ద పెద్ద తోకలు పెరుక్కొచ్చాయి. వాళ్ళిద్దరూ అవమానంతో కుంగిపోయి ఊరి అవతల ఉండే అరణ్యానికి పారిపోయారు. వారి సంపదకు పనిపిల్ల అధికారిని అయింది. ఇప్పుడు ఆమె చక్కనిది కూడా. కనుక ఊళ్ళో ఉండే ఒక సంపన్న యువకుడు ఆమెను పెళ్లాడటానికి ముందుకు వచ్చాడు. ఆ పిల్ల అతన్నే పెళ్లాడి సుఖంగా జీవితం గడిపింది.